మంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, మార్గశిరశుద్ధ త్రయోదశి, తత్కాల చతుర్దశి, బుధవారం, భరణీ నక్షత్రం, డిసెంబర్ మూడో తారీఖు. యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్యప్రభు సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చేతమరగోష్ఠి, తీర్థవినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఈ సర్వదర్శనం ఆరంభానికి ముందుగా గోవిందరాజస్వామి వారు ఉభయదేవేరులతో ఆళ్వార్లతో కలిసి ఆస్థాన మండపంలోకి వేంచేపు చేసి వేంచేసిన తర్వాత అక్కడ విశేష ఆరాధన అయిన తర్వాత ఆ అధ్యాపక స్వాములకి శ్రీశటారి సమర్పణ అయిన తర్వాత వారు నాలాయిర దివ్య ప్రబంధానాన్ని సేవాకాలం ఆరంభిస్తారు. తిరుమంగైఆళ్వార్ తిరునక్షత్ర ప్రయుక్తమైనటువంటి సేవాకాలం ఇది సుమారుగా పదకొండు గంటల వరకు కొనసాగుతుంది. పదకొండున్నర గంటల నుంచి రాజభోగ నివేదనం, మహానివేదనం పదకొండున్నర నుంచి పన్నెండు పావు గంటల వరకు. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ముందుగా తిరునక్షత్ర ప్రయుక్తమైనటువంటి ఆస్థానం నివేదనం జరిపించి, నివేదనమైన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనమైన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థవినియోగం అయిన తర్వాత స్వామివారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం అయిన తర్వాత మంగళనీరాజనం అయిన తర్వాత సుమారు పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట ముద్రణతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఇవాటి రోజున ఈ గత కొంతకాలంగా ఆచరిస్తున్నటువంటి నృసింహ దీక్షల ఆరంభం ఇవాళ మండల దీక్ష ఆరంభం ఈనాడు జరుగుతుంది. సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఈ దీక్ష ప్రా కార్యక్రమం ఆరంభమవుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇవాళ మండల దీక్ష, అలాగే డిసెంబర్ పదకొండవ తారీఖుని ముప్పై రెండు రోజుల పరిమాణంలో దీక్ష చేసేటువంటి వారికి పదకొండవ తేదీ ఆరంభం. జనవరి పన్నెండవ తారీఖు దీక్ష విరమణ మహోత్సవం జరుగుతుంది. భక్తులు దీన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.